నిత్యపద్య నైవేద్యం మంచి మాటకు మంచి పద్యం 239. సేకరణ, పద్య రచన, సహజ కవి డాక్టర్ అయినాల మల్లేశ్వరరావు, తెనాలి. గానం గానకళారత్న శ్రీ వెంపటి సత్యనారాయణ, తెనాలి. మంచి మాట. నాలుక మీద తీపిని చూసి మోసపోకు, హృదయంలో ఉన్న విషాన్ని గమనించు. చూసి నాల్కపై తీపిని మోసపోకు, హృదిని విషమును గమనించు ఎప్పుడు నీవు. అనుభవాత్మక సత్యంబు అనుచుదలచి మనసు దీరగ వినుమయ్య మల్లి మాట, మనసు దీరగ వినుమయ్య మల్లి మాట.
ఈ ప్రోగ్రాంపై మీ యొక్క అభిప్రాయాన్ని లైక్ చేసి కామెంట్ రూపంలో తెలియజేయండి.